హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అనుకుంటున్నానండి. నేను లైవ్ చేసేదాన్ని కదండి. లైవ్ చేసినప్పుడైతే నేను మీ అందరితో అయితే షేర్ చేసుకున్నాను కదా, మా అమ్మ వాళ్ళ ఊరి దగ్గర ఒంటిమిట్ట కళ్యాణం స్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయని చెప్పేసి. అక్కడికైతే ఫస్ట్ డే అయితే వీడియో అప్లోడ్ చేశానండి. చూడండి, చాలా మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. ఇది వచ్చేసి కళ్యాణం రోజు అనమాట. ఇంకా కళ్యాణం రోజు అయితే ఇంకా ఆ రోజు అయితే మా ఊరికైతే సీఎం అయితే వస్తారనమాట. చంద్రబాబు నాయుడు అండ్ వాళ్ళ మిసెస్ అయితే వచ్చినారనమాట ఆ రోజు కళ్యాణం రోజు. చూసారా అండి ఎంత ట్రాఫిక్ అంటే ఆఫ్టర్నూన్ అయితే ఏం అలో చేయలేదండి. ఇంకా లోపలికి అయితే ఇలా ఎంటర్ అయ్యాము. లోపలికంటే మరీ లోపలికి ఏం కాదండి, అసలు లోపలికి వెళ్ళనీకి కూడా టికెట్స్ ఉన్నాయన్నమాట. అవి కూడా రికమెండేషన్ ఉంటేనే టికెట్స్ వస్తాయన్నమాట. మనకెవరున్నారండి, సో అట్లా ఏం లేదు, నార్మల్గానే వెళ్ళాలా. ఇదంతా డెకరేషన్ అనమాట. చాలా అంటే చాలా బాగా డెకరేషన్ చేశారండి. ఇప్పుడు ఒంటిమిట్ట అనేది కూడా టీటీలోకే వెళ్ళిపోయింది. అది తిరుమల దేవస్థానానికి చెందింది అని అనమాట ఇప్పుడు ఈ ఒంటిమిట్ట కూడా. ఇంకా ఇంకా అలా డెకరేషన్ అయితే మామూలుగా చేయలేదండి, చాలా అంటే చాలా బాగా చేశారు. మేము చిన్నతనంలో ఉన్నప్పుడైతే కళ్యాణం అనేవాళ్ళు ఇక్కడ చేసేవాళ్ళు కాదండి. ఎక్కడ చేసేవాళ్ళంటే టెంపుల్ ముందర కొంచెం ప్లేస్ ఉంటుంది అనమాట, అక్కడ చేసేవాళ్ళు కళ్యాణము. మేము చిన్నప్పుడు అన్నీ తినేటి అవన్నీ తీసుకొని వెళ్ళేసి చాపేసుకొని పడుకొని హాయిగా కళ్యాణం చూసి మార్నింగ్ అంతా నైట్ అంతా అక్కడే నిద్రపోయి మార్నింగ్ అయితే వచ్చేవాళ్ళం అనమాట. అలా ఉండే అప్పుడు. ఇప్పుడు అంతా ఇది భద్రాచలము విడిపోయినప్పటి నుంచి, అదే తెలంగాణ మన ఆంధ్ర తెలంగాణ ఆంధ్ర ఇలా సపరేట్ అయినప్పటి నుంచి ఇక్కడైతే శ్రీరాముడు ఫస్ట్ వచ్చినాడని చెప్పేసి ఏకాశిల నగరం అని చెప్పేసి ఇక్కడైతే కళ్యాణం చేస్తారండి. ఇంక ఇట్లా లోపలికి ఎంటర్ అవ్వగానే ఇక్కడ చలివేంద్రం అని చెప్పేసి ఇక్కడ పెట్టారు. అక్కడ పానకం ఇంకా వాటర్ అయితే ఇస్తున్నారనమాట. సరే పానకం తీసుకొని వెళ్దాంలే అని చెప్పేసి పానకం అయితే తాగాము. ఇంకా మా హస్బెండ్ అడిగాను ఎట్లుందని చెప్పేసి, బాగుందని చెప్తున్నారు. వీళ్ళిద్దరు చూడండి ఎంత క్యూట్గా నడుస్తున్నారో, హీరో లెక్క కదా. వాళ్ళందరూ అయితే మా పిల్లల్ని చూస్తున్నారు, నేను ఇట్లా వీడియో తీస్తున్నానని చెప్పేసి చాలా క్యూట్ అనిపించింది కదా. ఇంకా ఇట్లా చూడండి ఇట్లా చూడండి అని చెప్పి చెప్తూ ఉన్నాను. వాళ్ళందరూ అయితే మా పిల్లల గురించి మాట్లాడుకుంటారు. మా ఆయన చూడండి ఎట్లున్నాడో. ఇంకా అలాగైతే లోపలికి వెళ్తూ ఉన్నాము. ఇంకా లోపలికి వెళ్తుంటే ఇంకా మా అమ్మ వాళ్ళు అయితే మిస్ అయినారనమాట. ఇది వచ్చేసి కళ్యాణం జరిగే ప్లేస్ అనమాట. అక్కడైతే ఎల్ఈడిలో కళ్యాణం అనేది అవుతూ ఉందండి. ఇంకా అలా మేమైతే మేము చూస్తున్నాము. ఇక్కడ చాలా అయితే ఇచ్చినారు, ఫుడ్ పెట్టినారు, ఇంకా ఏమంటారు అది లడ్లు ఇచ్చినారు, తిరుమల లడ్డు ఇచ్చారు. ఇంకా ఇక్కడ వచ్చేసి ముత్యాలు ఫేమస్ అండి. ఇక్కడ కళ్యాణం జరిగే రోజు ముత్యాలు అయితే ఇస్తారన్నమాట. ముత్యాలు, దేవుడికి వేసిన తలంబ్రాలు ఇవన్నీ అయితే ఇస్తారనమాట. ఇంకా అవన్నీ తీసుకొని అదిగో అండి కళ్యాణం అయితే జరుగుతూ ఉంది. ఇంకా తాళిబొట్టు అయితే చూపిస్తూ ఉన్నారు అమ్మవారికి కట్టడానికి. ఇంకా పెళ్ళి అయితే జరుగుతుందండి, మీరు కూడా చూసేయండి.
దక్షిణ హస్తానికి రక్షాబంధనాన్ని కడుతూ ఉన్నాము. జానకీ రమణ గోవింద, వైదేహీ రమణ గోవింద, ధాత్రీ వరద గోవింద. స్వామివారి యొక్క దక్షిణ హస్తానికి అలాగే అమ్మవారి యొక్క వామ హస్తానికి రక్షాబంధనాన్ని కట్టి ధూపదీప నైవేద్యాది సమర్పణలు చేస్తూ ఉన్నారు. ఆగమోక్తంగా లోక రక్షణ దీక్షితులు రామచంద్ర స్వామి అందరి.
ఇంకా దేవుడికి కళ్యాణం అయితే అయిపోయింది. ఇంకా నా చిట్టి తల్లి కూడా అయితే నిద్రపోతుంది. మేము అట్లా కూర్చొని ఉన్నాం అనమాట. మా అమ్మ వాళ్ళు అయితే మిస్ అయిపోయినారు. ఇంకా అయితే ప్రసాదాలు అయితే ఇచ్చారండి. ఒక ఇదేమంటారు బెల్లం పరమాన్నం, ఇంకా వచ్చి చిత్రాన్నం, పులిహోర, ఇంకా పిల్లలకి వచ్చేసి బిస్కెట్ ప్యాకెట్స్, ఇంకా రెండు టిష్యూస్, స్పూన్స్ ఇవైతే ఇచ్చినారనమాట. మా బాబు తినమంటే అసలు తినలేదు. చిత్రాన్నం అయితే అంతా పాడైపోయిందండి. అంటే నైట్ నుంచి చేసి ఉంటారు కదా, అట్లనే బాక్స్లో వేడివేడిగా పెట్టడం వల్ల మొత్తం అయితే చెడిపోయింది. కొన్ని బాగున్నాయంట, కొన్ని అయితే చెడిపోయినాయి అనమాట. ఇంకా అలాగే ఏదైనా ప్రసాదం తిందాంలే అని చెప్పేసి ఇదైతే తిన్నామన్నమాట. ఇంకా అట్లా వీడియో తీసుకుంటూ ఉండే. ఇంకా సరే అని చెప్పేసి మధ్యలో మా అమ్మ వాళ్ళు అయితే మిస్ అయిపోయినారనమాట. ఇంకా సరేలే మా ముగ్గురికి అసలు ఉండాలనిపించలేదంలే ఉండ ఉండాలనిపించడం లేదనమాట. ఇంకా మా కన్నయ్య అయితే ఇంకా వాళ్ళ అక్కని వాళ్ళని అయితే అడుగుతూ ఉన్నాడు, అమ్మ అక్క వాళ్ళ ఏరియా, అక్క వాళ్ళ ఏరియా అని చెప్పేసి. అందుకని ఇంకా మా అమ్మ వాళ్ళని వెతుక్కుంటూ వెళ్దామని చెప్పేసి వెళ్ళామన్నమాట. వెతుక్కుంటూ ఎందుకు ఫోన్ చేయొచ్చు కదా అని మీకు డౌట్ రావచ్చు కదా, అక్కడ సిగ్నల్స్ అనేవి కలవండి, తీసేశారనమాట. అదే సీఎం వచ్చినారు కదా, ఆయన వచ్చినప్పుడు ఆయనకి ఏమైనా హాని అవుతుందని చెప్పేసి అసలు సిగ్నల్స్ కూడా ఉండవన్నమాట. చూసారా అండి, వేల మంది జనం అండి. ఎంత బాగా చేశారంటే ఇంకా మాటల్లో చెప్పలేనండి. ఈ నెక్స్ట్ టైం అయినా మీరు రావడానికి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా జ జరిగిందనమాట. ఇంకా ఏమంటారు ఇంకా కూడా బాగా చేస్తారండి. ఇయర్ ఇయర్కి చాలా ఇంప్రూవ్మెంట్ ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగా చేస్తున్నారు. ఎంతమంది జనమో మీరే చూడండి. ఇంకా మేమైతే ఇంకా మా అమ్మ వాళ్ళు అయితే కనిపించినారు. ఇంకా బయటికి అయితే వచ్చేసినాము. ఇంకా కొన్ని థింగ్స్ ఉంటే అవి కార్లో పెట్టేసి ఇంకా మా బాబా మా ఆయన అయితే వచ్చినారనమాట. ఇంకా అలాగా వెళ్దాము, ఇంటికి వెళ్దాము, రేపు వద్దాము అంటే లేదులే పిల్లలకి అలా ఎగ్జిబిషన్ అది జెయింట్ వీల్ అయితే తీసుకొని వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాము. ఇక్కడ కొండ చూసారా అండి, కొండకు మొత్తం లైట్లు వేసారు, చాలా బాగుంది కదా కొండ అండి. అంటే ఇప్పుడు ఆంజనేయ స్వామి దాన్ని తీసుకొని వచ్చాడు కదా సంజీవిని పర్వతం, అట్లా పెట్టిన అట్లా పెట్టినారనమాట. చాలా బాగుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి దేవుడికి కొంచెం చాలా దూరంలో ఇక్కడైతే ఎగ్జిబిషన్ లాగా ఈ జెయింట్ వీల్స్ అయితే పెట్టినారనమాట. అదే రంగరాటాలు అంటాం కదా, ఇవైతే పెట్టారనమాట పిల్లల కోసం అని చెప్పేసి.
అదేంది ఆడ వారు ఉండేదేందో.
ఇంకా యాక్చువల్లీ ఎవ్రీ ఇయర్ పెట్టరనమాట, ఈ ఇయర్ ఎందుకో పెట్టినారనమాట. ఇంకా ఇంకా పిల్లలు అయితే ఇంకా వీటితోనే కదా మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఇక్కడైతే వచ్చినాం అనమాట, పిల్లల్ని ఏమైనా ఎక్కిద్దాము అన్నట్టుగా. ఇంకా మా ఆయనకి పాపం ఫుల్ బ్యాక్ పెయిన్ వచ్చిందంట ఎందుకో బాగా. ఇంకా కన్నయ్య అసలు దిగడు అనమాట, ఎత్తుకొనే ఉండాలి కన్నయ్యని. ఇంకా దేవుడు అమ్మ దేవుడు ఊరేగింపు అయితే ప్రతిరోజు జరుగుతుందండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క వాహనం మీద ఇదైతే జరుగుతుంది. వీళ్ళు చూసారా ఎంత క్యూట్గా వేస్తున్నారో, ఇలా చాలా అంటే చాలా రకాలు వేశారు, చాలా బాగుంది. మీరు కూడా చూసేయండి. ఇంకా హ్యాపీ ఖుషి అయితే ఈ హెలికాప్టర్ అయితే ఎక్కారండి. మా కన్నయ్యని ఎక్కమంటే వాడికి చాలా భయం అనమాట. వాడు జస్ట్ ఉయ్యాలు ఎక్కమంటేనే వాడికి చాలా భయము. ఇంకా అందుకని చెప్పేసి వాడైతే ఎక్కలేదు. వీళ్ళిద్దరైతే ఎక్కి మంచిగా ఎంజాయ్ చేశారనమాట. ఇంక ఇక్కడైతే రకరకాల కోలాటం కోలాటాలు, ఇంకా చాలా భజనలు, ఇంకా రకరకాలుగా డ్రెస్సులు వేసుకొని డ్రమ్స్ ఇలా అయితే చాలా అంటే చాలా బాగా చేశారండి. ఎంత అంటే దేవుడికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఊరేగింపు అయితే ఉంటుంది. దేవుడు ముందు వీళ్ళు ముందు డ్యాన్స్ వేసుకుంటూ వస్తే అదే భజన చేసుకుంటూ కోలాటం చేసుకుంటూ ఉంటే రామ్ రాముడు సీత వెనకలైతే వస్తారనమాట. అంత బాగా జరుగుతుందన్నమాట. ఇంకా మేమైతే ఇక్కడ ఒక ప్లేస్ ఉండే, ఇంకా కళ్యాణం అయిపోయిన తర్వాత ఇంకా మేమైతే అక్కడ కొంచెం సేపు రెస్ట్ తీసుకుందామని చెప్పి ఇలా తీసుకుంటే వాళ్ళ నాన్న ఆమె చూడండి ఎంత బాగా ఎంత క్యూట్గా ఆడుకుంటున్నారో నా చిట్టి తల్లి వాళ్ళ నాన్న. ఇంకా అమ్మ నాన్న అట్లా కూర్చొని ఉన్నారు. అక్కడ కూర్చొని కూడా ప్లేస్ లేదనమాట. ఇంక ఎక్కడంటే అక్కడ కూర్చున్నాము, ఫుల్ అలసిపోయినాం అనమాట. ఇంకా ఫుల్ జై శ్రీరామ్ అని చెప్పి అరుస్తూ ఉన్నారు పిల్లలు. చూసి వినేయండి మీరే మేము ఏం చేస్తున్నామో.
డింపుల్ ఇటు తిరుగు, ఏరా ఇటు తిరుగు, ఆ నిలబడుకో. ఓయ్ ఇడికి రా. Ready ready ready, one two three, జై.
ఏం కనిపిస్తుంది ఆడ?
నువ్వు లైటింగ్ లో ఉన్నావు మరి. Seven one two three seven, జై శ్రీరామ్ అంట.
ఇక్కడ గాలి కూడా రా.
ఇంకా అలాగైతే జై శ్రీరామ్ అని చెప్పేసి మంచిగా ఎంజాయ్ చేశారనమాట. అందరూ మమ్మల్ని చూస్తుండే, అదే మనం ఎక్కడుంటే అక్కడ అల్లరి అంతే కదండి. ఇంకా ఇంకా డింపుల్ ఏది ఎక్కలేదని చెప్పేసి కార్ అయితే ఎక్కారు. కారు కూడా భయపడ్డాడండి ఫుల్.
చూసారా, హ్యాపీ హ్యాపీ డింపుల్ ఇద్దరు అయితే కార్ అయితే ఎక్కేశారు, మంచిగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా వాళ్ళిద్దరిని అందరూ ఏమన్నారంటే గుండమ్మ కథలో ఎన్ ఏఎన్ఆర్ ఇంకా ఎన్టీఆర్ లాగా ఉన్నారని చెప్పినారనమాట. ఇంకా అలాగా పిల్లలైతే మంచిగా ఎంజాయ్ చేశారు. ఇంకా మేము నెక్స్ట్ డే ఫుల్ టైర్డ్ అయిపోయినామని నెక్స్ట్ డే వచ్చి ఎంజాయ్ అదే మళ్ళీ ఎక్క ఎక్కచ్చులే అని చెప్పేసి ఇంకా ఇంటికి అయితే వచ్చినాం అనమాట. ప్లీజ్ నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి friends. Thank you for watching అండి. నా వీడియో పూర్తిగా చూసినందుకు స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూడండి, చాలా బాగుం బాగుంది కదా. మీ అభిప్రాయం ఏంటో కూడా కమెంట్స్లో కమెంట్ చేయండి. మీకు నచ్చిందా లేదా, ఇంకా వేరే ఎటువంటి కంటెంట్ అయినా చేయాలేమో చెప్పండి, నేను ఖచ్చితంగా చేయడానికైతే ట్రై చేస్తాను. ఇంకా నేను మా ఆయన మా పాప అట్లా వీడియో అయితే తీసుకుంటున్నాము, చాలా మంచిగా అనిపించుండే. ఇంకా ఇంకొక పార్ట్ ఉందండి, ఇంకొక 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 వీడియో ఉందన్నమాట, నెక్స్ట్ డే వెళ్ళిన వీడియో. అది కూడా రేపో ఎల్లుండి అయితే పోస్ట్ చేస్తాను ఖచ్చితంగా. నెక్స్ట్ డే అయితే ఇంకా చాలా బాగుంటాయి, స్వీట్ మెమరీస్ అన్నీ ఉన్నాయి. సరే అండి, మరి రేపు వీడియోలో అయితే కలుసుకుందాం. Bye bye, thank you for watching అండి. Bye friend.